హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి బుధవారం రోజు vlog అండి. ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర అయితే సోమవారం, మంగళవారం, బుధవారం అయితే ఉన్నానన్నమాట. ఇప్పుడైతే టైం 11 అవుతుంది అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసరికి.
ఒక బ్యాగ్ అయితే అక్కడే ఉంచేసి ఇంకా ఒక బ్యాగ్లో బట్టలు అయితే తీసుకొచ్చేసానండి. ఇంకా మళ్ళీ అక్కడికి వెళ్ళాలి కదా అని ఇంకా బట్టలు అయితే ఒక బ్యాగే తీసుకొచ్చేసాను అనమాట, పిల్లలవి అవి పెట్టుకొని. కానీ ఇంటికి వచ్చి చూసేసరికి మా బుడ్డోడి అయితే ఒక్క జత కూడా లేదండి, మొత్తం అక్కడే ఉన్నాయన్నమాట. ఇంకా మా మామయ్యకి ఫోన్ చేసి బట్టలు అయితే తీసుకొని రమ్మన్నాను. మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి అయితే తీసుకొని రమ్మన్నానండి. నేనైతే ఈవినింగ్ మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాను. ఇంకా అక్కడికి తీసుకొస్తే అక్కడ తీసుకుంటానని అయితే చెప్పాను. ఇంకా వస్తూ వస్తూ మా బుడ్డోడికి బిస్కెట్లను అలాగే ఇంకా కొన్ని స్నాక్స్ అయితే తీసుకొచ్చాను అనమాట. ఇంకా అవైతే తింటామన్నారు. మా పాప అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి 2 రోజుల ముందే వచ్చేసిందండి, ఇంక ఇక్కడే ఉంది. నేను మా బుడ్డోడు అయితే ఇప్పుడు వచ్చేసామన్నమాట అమ్మ వాళ్ళ ఇంటికి. మా వారు వచ్చేసి మంగళవారం రోజే వెళ్ళారండి హైదరాబాదు. ఇక నేను పిల్లలైతే ఇక్కడ ఉన్నామన్నమాట. ఇంక ఇంటికి రాగానే మా పాప అయితే పుచ్చకాయ కోసి పెట్టమంటుంది, మా బుడ్డోడికి కూడా కావాలన్నాడు. ఇక అందుకని పక్కన ప్లేట్లో అయితే వేసుకుని ఇక్కడ పుచ్చకాయ అయితే కట్ చేస్తున్నానండి. ఈ ఎండకి మా అత్తయ్య వాళ్ళ ఊరి నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసరికి చెమటలు కారిపోతున్నాయి అండి. అసలుకి గాలి అనే మాటే లేదన్నమాట, ఊరికి చెమటలు అయితే కారిపోతున్నాయి. మా బుడ్డోడు ఎండకైతే అల్లాడాడు అనమాట. పైన అయితే ఒక టవల్ వేసుకొని ఇంకా ఇక్కడికైతే వచ్చేసాము. మామూలుగా ఈవినింగ్ వద్దాం అనుకున్నామండి. ఇంకా మా బుడ్డోడైతే వాళ్ళ తాతయ్యని అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెట్టు తాతయ్య, అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెట్టు తాతయ్య అని గోల గోల చేస్తున్నాడు అనమాట. వాడిని ఒక్కడిని తీసుకెళ్తానంటే అమ్మతో పాటు వదిలిపెట్టాను అయితే అంటున్నాడు. ఇక అందుకని ఇంక ఇద్దరం అయితే వచ్చేసామండి. మా మామయ్య గారు అయితే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే వదిలిపెట్టారనమాట. ఇక్కడ నేనైతే పుచ్చకాయలు తింటున్నాము కూర్చొని. మా పిన్ని వాళ్ళకి ఫోన్ చేసామండి, మా చిన్నమ్మ వాళ్ళకి ఫోన్ చేస్తే ఇంకా వాళ్ళు మా అమ్మమ్మ వాళ్ళ ఊరైతే వెళ్తున్నామన్నారు. ఇక అందుకని నేను కూడా వస్తానని అయితే చెప్పాను అనమాట. ఇప్పుడైతే నేను ఇంకా ఇలా అయితే రెడీ అయ్యానండి. ఇదైతే ఈవినింగ్ అండి 4కి. ఇంక ఇప్పుడైతే నేను ఇక్కడ నుంచి మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాను. ఇంకా అక్కడి నుంచి అమ్మమ్మ వాళ్ళ ఊరైతే వెళ్ళాలన్నమాట. ఇంకా నేను ఈవినింగ్ అయితే మళ్ళీ స్నానం చేశానండి. చెమటలు అయితే కారిపోతున్నాయి అన్నమాట అసలు ఈ ఎండలకి. మరి కిచెన్లో అయితే ఒక 5 నిమిషాలు కూడా ఉండలేకపోతున్నామండి. టీ పెట్టి వచ్చేసరికి మొహం నిండా అయితే చెమటలు వచ్చేస్తున్నాయి. ఇంకా ఇక్కడైతే మా చిన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మా తమ్ముడైతే వదిలిపెట్టాడండి. అంటే మా బాబాయ్ కొడుకు బైక్ మీద అయితే తీసుకొచ్చి ఇంక ఇక్కడైతే దింపేశాడు. ఇక నేనైతే మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. అదిగో కనపడుతుంది కదా, అదేనండి ఇల్లు. ఇంక ఇక్కడికైతే వచ్చేసాను. ఇదిగో నేను వచ్చేసరికి ఇంక ఇక్కడైతే సరుకులు సర్దుతున్నారనమాట. మా చిన్నమ్మ ఆన్లైన్లో సరుకులు అయితే పెట్టమందంట. మా చెల్లి చూడండి ఏమేమి పెట్టిందో, అన్నీ తినటానికే పెట్టింది, సరుకులు ఏం పెట్టలేదని అయితే అంటుంది.
చూసారు కదా, ఇక్కడ అన్నీ తినటానికే ఉన్నాయండి ఎక్కువ. చాక్లెట్స్, బిస్కెట్స్, లేస్ ప్యాకెట్స్. సరుకులు ఏమున్నాయంటే ఒక పంచదార, ఇంకా ఆయిల్ ప్యాకెట్స్ అండి. మా చిన్నమ్మ అవే చెప్పిందంట, ఇంకా అవే పెట్టేసింది. కాకపోతే తినటానికి కూడా ఇంక ఇవన్నీ అయితే పెట్టిందంట. చూడండి ఇక్కడ ఏమేమి ఉన్నాయో. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా బుడ్డోడైతే వీటన్నిటిని చూసి నాకు తినటానికి కావాలని ఇంకా ఇదిగో ఈ లేస్ ప్యాకెట్ అయితే తీసుకొని తింటున్నాడండి. ఒకటి తీసుకుంటున్నాడు. నేను ఈ కుర్కురే ప్యాకెట్ ఇస్తే నాకు కుర్కురే ప్యాకెట్ వద్దు, లేస్ ప్యాకెటే కావాలని ఇంకా అవైతే తీసుకొని తింటున్నాడు. ఇంకా ఇప్పుడైతే మేము బయలుదేరుతున్నామండి ఇంకా చిన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. అప్పుడు నేను 10th చదువుకున్నానని చెప్పాను కదా, ఒక సంవత్సరం ఉండి ఈ చిన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నానండి 10th చదువుకునేటప్పుడు. ఇంక ఇక్కడుండే చదువుకున్నాను అనమాట. ఇదిగో ఇంక ఇక్కడైతే మేము వినుకొండ అయితే వచ్చేసామండి. అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాలంటే వినుకొండ వచ్చి ఇక్కడైతే అద్దంకి బస్సు ఎక్కాలండి. ఇంకా అద్దంకి బస్సు ఎక్కి మళ్ళీ అద్దంకిలో దిగి మళ్ళీ అక్కడ ఆటో కానీ బస్ కానీ పట్టుకొని వెళ్ళాలన్నమాట. అమ్మమ్మ మేము 5 గంటలకల్లా వచ్చేసామండి వినుకొండ. 6:30 వరకు వెయిట్ చేసామండి ఒక్క బస్ కోసం. అద్దంకి బస్సు రావాలని 6:30 వరకు ఉన్నామన్నమాట. 6:30కి అయితే ఒక బస్సు వచ్చేసింది. ఇంకా బస్సులో అయితే వెళ్ళామండి. తర్వాత అయితే ఇంకా అక్కడ నుంచి మళ్ళీ ఒక ఆటో పట్టుకొని అయితే వచ్చేసామన్నమాట. మొత్తానికి ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసానండి నేను.
ఇగో ఇగో
ధనుష్, నారింజ మిఠాయిరా? అదేనా?
తీసుకో తీసుకో.
మిఠాయి కాదు. నాన్నే నిమ్మతల్ల నారింజ.
నిమ్మతల్ల నారింజ మిఠాయి కూడా అంటారు కదా.
నారింజ మిఠాయి కూడా అంటారు.
ఇది
దా.
ఇంకోటి ఇదిగో తీసుకో.
ఏ చాలు ఒకటి, ఎందుకు మళ్ళీ దగ్గొచ్చింది.
హాయ్ ఫ్రెండ్స్, ఇది పల్లెటూరు.
రేపు రెడీ అవ్వు.
మా చెల్లెళ్ళు చూడండి ఎలా మాట్లాడుతున్నారో వీడియో తీస్తుంటే. మామూలుగా ఎటకారం చేయట్లేదండి, వాళ్ళైతే ఏదో ఒకటి అంటూనే ఉంటారనమాట సరదాగా. మా అమ్మమ్మని వీడియో తీస్తాను, ఫోటో తీస్తాను అంటే ఈరోజు వద్దులే రేపు దిద్దు, రేపు రెడీ అవుతాను అని అయితే అంటుంది. మా చిన్నమ్మ సర్లే రేపు రెడీ అవ్వని అయితే అంటుంది. ఇదిగో వద్దు వద్దు అంటున్నా కానీ పకోడీలు అయితే చేసిందండి మా చిన్నమ్మ. ఇంక ఇవైతే పెట్టారనమాట. ముగ్గురం అయితే కూర్చొని తింటున్నాము, మా చెల్లెళ్ళు ఇద్దరు, నేను. ఇంకా మా మామయ్యకి వచ్చేసి ఇద్దరు అమ్మాయిలండి, ఇందాక చూశారు కదా వాళ్ళిద్దరు. ఇంకా మా పాప అయితే రాలేదండి, అన్వి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంది. నేను ఇంకా ధనుష్ అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడైతే పకోడీలు తింటున్నాము. మొత్తానికైతే మొత్తం తినలేదండి, కొంతవరకు తినేసరికి తినాలనిపించలేదన్నమాట. కొన్ని అయితే తిన్నాను, చేసింది కదా టేస్ట్ చూడమనేసరికి. ఇంకా వీడియో అయితే ఇంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.